నమస్తే అండి. మనం ఈరోజు పూర్ణారెడ్డి గారితో ఉన్నాం, వీర్లపాలెం గ్రామం. ఈయన బంతి తోట పండిస్తా ఉన్నారు. దీంట్లో వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి, దీంట్లో ఉన్న లోటు పాయింట్లు ఏంటి అనేది రైతు పూర్ణారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన raitunesthamfamily channel సబ్స్క్రైబ్ చేయనంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే పూర్ణారెడ్డి గారు.
నమస్తే అండి.
ఎన్ని రోజులు అవుతుంది సార్ మీరు పంట వేసి?
రెండు రెండు నెలలు అవుతుందండి.
రెండు నెలలు అవుతుందా?
అవును,
నారు నాటుతారండి ఇది?
నారు తెప్పిస్తామండి బెంగళూరు నుంచి. బెంగళూరు నుంచి నారు తీసుకొచ్చి నారు నాటిస్తామండి. మొక్క వచ్చేసేసేసి మనకి టూ రూపీస్ పడుతుంది.
ఎకరాకి ఎన్ని మొక్కలు పడతాయండి?
ఎకరాకి పదివేలు పడతాయండి.
ఎకరాకి పదివేలు అంటే ఇరవై వేలు నారు ఖర్చు అవుతుంది.
పదివేలు ఎకరాకి ఇరవై వేల రూపాయలు నారు అవుతుంది.
ఎకరానికి ఇరవై వేల రూపాయలు నారు పడుతుంది.
ఇరవై వేల రూపాయలు నారు అవుతుంది.
వీటిలో ఏమన్నా వెరైటీస్ ఉంటాయండి బంతి?
ఉంటాయండి.
ఏముంటాయి సార్?
ఇంతకుముందు వచ్చేసేసేసి బిగ్ బాలు, అశ్వగంధ ప్లస్, ఇంకా వేరే వేరే వెరైటీలు వేసేవాళ్ళం అండి. అవి కొద్దిగా తెగుళ్ళకి తట్టుకోలేకపోతున్నాయి. అందుకని చెప్పి ఈ సంవత్సరం కొత్తగా ఒకలా సీడ్ అని కొత్తగా వచ్చిందండి. ఇది ఒకలా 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 సీడ్.
ఏదండి? ఒకలా సీడ్
అంతకుముందు బిగ్ బాలు, అశ్వగంధ ప్లస్ వచ్చినప్పుడు మూడు మూడున్నర పడేదండి ఒక్కొక్క మొక్క వచ్చేసి.
మొక్క వచ్చి
ఇప్పుడు ఈ ఒకలా సీడ్ వచ్చిన తర్వాత మనకు వచ్చేసి టూ రూపీస్కి ఇది అవుతుందండి. దీంట్లో ఫాల్ట్ ఏంటంటేనండి, ఇది కొంచెం రెడ్ వచ్చేసేతలకి కొంచెం పువ్వు చిన్నది వస్తుంది అంటున్నారు. ఒక రెండు మూడు కటింగ్లు అయ్యేతలకి రెడ్ కలర్ వచ్చేసేతలకి, ఎల్లో వచ్చేసరికి మామూలుగానే ఉంటుంది అంటున్నారు.
రెడ్ కలర్ వచ్చేప్పటికి
ఈ పెద్ద పువ్వు వస్తుంది అంటున్నారు.
పెద్ద పెద్ద పువ్వు వస్తుంది.
ఈ సంవత్సరమే మనం ఇది కొత్తగా వేయటం, దీని మొత్తం డీటెయిల్స్ అంతా మనకు తెలియదండి.
ఓకే. ఇప్పుడు మిగతా ఇంతకుముందు మీరు వేరే నారు వేరే వెరైటీస్ వేస్తున్నారు కదా, దానికి దీనికి మీకు తేడా ఏమనిపించింది?
దానికి దీనికి తేడా ఏముందండి, అది ఐదారు కటింగులు పడ్డా కానీ మనకు తెలిసినంత వరకే పువ్వు చిన్న పువ్వు రాలేదు.
మొత్తం చివరి వరకు కూడా పెద్ద పువ్వు వచ్చింది.
చివరి వరకు కూడా ఒక రకంగా సైజు పెద్ద సైజే వచ్చేసింది. మనకు వచ్చేసి ఇదిగో ఈ సైజు తెగుతాయండి పూలు. మనకి ఈ సైజు పూలు రావాలి ఎప్పుడు,
ఓకే, మామూలుగా అయితే ఈ సైజు రావాలి.
మనకైతే ఈ సైజు రావాలి పువ్వు. ఈ వాళ్ళు ఏరే సైజు ఇదిగో ఈ సైజు వస్తుంది అంటున్నారండి.
ఓకే,
ఈ సైజు చిన్న సైజు వచ్చింది అని అంటున్నారు. మనకు లెక్క అయితే
అంటే దీనికి దీనికి కొద్దిగా తేడా ఉంది. ఈ సైజు వస్తుంది,
ఇప్పుడు ఈ సైజు వచ్చేతలకి మార్కెట్లో మనకి మార్కెట్లో యాభై రూపాయలు పడుతుంది.
మంచి రేట్ వస్తుంది అండి.
ఇది వచ్చేసేతలకి నలభై రూపాయలే పడుతుంది మనకి.
సైజుని బట్టి కూడా రేటు వేరియేషన్ ఉంది.
సైజుని బట్టే రేట్ వేస్తాడండి మార్కెట్లో.
పెద్ద పువ్వుకి మంచి రేట్ వస్తుంది.
పెద్ద పువ్వుకి మంచి రేటు వస్తుంది, చిన్న పువ్వుకి తక్కువ రేటు వస్తుంది.
ఓకే, ఇప్పుడు
అందువల్ల పెద్ద పువ్వు రావాలని మేము కూడా ఇది చేసి వేరే వేరే వెరైటీలు మారుతున్నామండి. ఇప్పుడు అశ్వగంధ ప్లస్ బాలు, టెన్నిస్ బాలు అవి వేసామండి. ఇప్పుడైతే కన్నా ఈ సంవత్సరమే ఇది వేయటం స్టార్ట్ చేసామండి.
నార ఎక్కడ తీసుకొస్తారు సార్?
నారు కుప్పం సార్.
కుప్పం నుంచి తీసుకొస్తారా?
కుప్పం నుంచి మనం తీసుకొచ్చేది ఏం లేదు సార్. మనం ఫోన్పే కొట్టేసేసేస్తే అమౌంట్ వాళ్ళు పంపించేస్తారు. అతని పేరు వచ్చేసేసేసి గుణశేఖర్ రెడ్డి గారు.
ఎలా పంపిస్తారండి?
మాకు అక్కడి నుంచి బాక్సులు వస్తుందండి, అట్ట బాక్సులు.
మాకు ఇక్కడికి వచ్చేపాటికి ఏం పాడవదా?
ఏం కాదండి, ఈరోజు మనం ఉదయం అమౌంట్ కొట్టేసేసి మూడు రెండింటికో ఏమో ఆయన బాక్స్ కట్టి బస్సులో పెట్టేసేస్తాడు. బస్సులో పెట్టేసేది ఉదయం ఆరు గంటలకల్లా విజయవాడ వచ్చేస్తుంది. విజయవాడ మేము పోయి తీసుకొచ్చుకొని అవి మామూలుగా వేసేసుకుంటాం.
మీకు ట్రాన్స్పోర్ట్లో ఒక రోజు ఉన్నా కూడా మొక్క ఏం పాడవదు.
ట్రాన్స్పోర్ట్లో ఒక రోజు ఉండదండి అసలు నారు. బస్సులో పంపించేస్తాడు, ఏ రోజు నారు ఆ రోజు పంపించేస్తాడు. ట్రాన్స్పోర్ట్లో అసలు ఒక రోజు ఉండటానికి లేదు. మనకు పదివేలు పెట్టి తీసుకొచ్చే కూడా ఇంత బాక్సే కదండి వచ్చేది.
ఓకే.
ఆ బాక్స్కి వచ్చేసి ఒక్కొక్క బాక్స్ అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఒక నాలుగు వందల రూపాయలు ఖర్చు పడుతుంది.
మొక్క వడలతం కానీ అలా ఏముండదు.
అబ్బే అసలు ఏమి ఉండదండి. దీనికి కింద కోకోపీట్ ఉంటుంది కదా, ఆ కోకోపీట్ ఉంటానా దాంట్లో తేమ శాతం ఉండి అదే తీసుకుంటుంది.
ఓకే.
అది తీసుకొని మొక్క పీకి పెట్టిన తర్వాత కూడా ఎంతో కొంత ఆకు పెరగటమే కానీ
మనకు అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ వచ్చినా కూడా ఏం ప్రాబ్లం లేదు.
ఏమీ కాదు, దానికి అసలు ప్రాబ్లమే ఉండదు.
ఇంతకు ముందు టెన్నిస్ ఈ వేసి అన్నారు కదా, ఆ వెరైటీస్కి ఈ వెరైటీస్కి తెగుళ్ళు రావటం కానీ అలాంటి వాటిలో ఏమన్నా తేడాలు ఏమన్నా గమనించారా మీరు?
ఇప్పుడు తేడాలు గమనించడానికి మనకి ఇప్పుడు దాకా తెగుళ్ళు ఏమి రావండి.
పెరుగుదల కానీ
ఇప్పుడు దాకా తెగుళ్ళు ఏమి రావు. ఇప్పుడే కదా మనసు స్టార్ట్ అయింది. ఇక్కడి నుంచి లైట్గా ఈ ఆకు అనేది ఉంది కదా, ఈ ఆకు మీద బ్లాక్ చుక్కలు వచ్చేస్తాయండి.
ఆకు మీద వస్తాయి,
ఆకు మీద వస్తాయి ముందల. ఆకు మీద వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా పువ్వు మీదకి ఎక్కేసిద్ది.
పువ్వు కూడా వచ్చేస్తుంది.
పువ్వు మీదకి ఎక్కేసిద్ది. పువ్వు మీదకి ఎక్కేసినప్పుడు మార్కెట్లో పాదు, ఇది పువ్వు పాదు, క్వాలిటీ ఉండదు.
పువ్వు ఇంకా కొనరు.
మెరువేను, క్యాప్రీ టాపు, క్యాప్రీ టాప్ అను ఇంకొకటి అసమంటి కొద్దిగా తెగుళ్ళు మందులు వేస్తామండి. అవి కొద్దిగా కాస్ట్లీ తెగుళ్ళు మందులు కొడతా ఉంటాం.
తెగులు మందులు కొడతారు ఆకుమచ్చ రాకుండా.
ఆకుమచ్చ రాకుండా మెరువేను, క్యాప్రీ టాపు, ఇంకేరే మందులు ఉన్నాయండి, ఆ మందులు వేస్తూ ఉంటాం.
ఈ వీటిల్లో ఇంకేమన్నా ఆకుకి ఆక ఆకకుండా పురుగు ఆశించడం అలాంటిది ఏమన్నా ఉంటుందా?
పురుగు ఆశించిద్దండి. పురుగు ఆశించితే పురుగు మందులల్లా మామూలుగా ఈ పొక్కలేనని ఏరే వెరైటీలు ఉన్నాయండి.
పువ్వు కనపడితేనే, బంతి పూలు కనపడితేనే దాదాపుగా పురుగులన్నీ వచ్చి పురుగులన్నీ అట్రాక్ట్ అట్రాక్ట్ అవుతాయి.
ఆటోమేటిక్గా ఈ చుట్టుపక్కల చాలలో మొత్తం ఇదే అట్రాక్షన్ అట్రాక్ట్ అవుతుంది దీనికి.
పురుగులు పోవడం కోసం కూడా పొలాల గట్లెంబడ పెంచుతూ ఉంటారు.
అవును,
అలాంటిది మీరు డైరెక్ట్గా తోట వేసినప్పుడు అలాంటిది పురుగుతో ఏమైనా సమస్య ఎదుర్కొన్నారా?
పురుగుతో సమస్యలు ఎదుర్కొంటారంటే దీనికి ప్రాబ్లం ఏమి లేదండి. ఓ త్రీ డేస్కి ఫోర్ డేస్కి త్రీ డేస్కి ఫోర్ డేస్కి కొట్టాలండి మందులు కంపల్సరీ. మనం మొక్క వేసిన దగ్గర నుండి దీని ఖర్చు ఎస్టిమేషన్ వేసి కరెక్ట్గా క్యాలిక్యులేషన్ చేస్తే పువ్వు మనకి మొత్తం కూలాలను పెట్టి చేపియాలంటే మనం రైతుగా చే చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఇది అయింది. అదే మీ బొట్టాళ్ళు ఏరే వాళ్ళు కూలాలను పెట్టి చేపించాలి అని అంటే మనం మొక్క మీద చేసేతలకే ఎకరానికి లక్ష రూపాయలు ఖర్చు వస్తుందండి.
కూలీలతో చేపించాలంటే
కూలీలతో చేపియాలంటే ముప్పై వేల రూపాయలు లీజు ఉందండి ఇది.
ఇరవై వేల రూపాయలు నారు ఉందండి, యాభై వేలు పైన మళ్ళీ యాభై వేలు అవుద్దండి.
నారుంది. ఖర్చులు మందులు కానీ పురుగు.
ఇప్పుడు ఇగో చూడండి, కర్రలు బాతామా, కర్రలు బాతిన తర్వాత దీనికి ఇదిగో తాడేసాం చూడండి.
ఓకే, తాడు కట్టారు.
ఈ గాలి వస్తే ఇటు ఇటు ఎడబడిపోకుండా ఉంటాయండి మనం తాడేసినందువల్ల.
మొక్క మొక్క పడకుండా
మొక్క మొత్తం పడదండి. దీంట్లో ఈ సైడ్ కొమ్మ ఉంది కదా, ఈ కొమ్మ చీలిపోద్ది అటు ఇటు, చీలిపోకుండా ఇది చేసుకున్నామండి.
సైడ్ కొమ్మలు. ఓకే, అది కడతారు. దీంట్లో కలుపు అలాంటి ఏమన్నా?
కలుపు ఫస్ట్ ఫస్ట్ ఉంటుంది కానీ తర్వాత వచ్చేసేసేసి గడ్డి మందులు కొట్టేసేస్తామండి.
ఇటు మందు కొడితే మొక్కకి ఏం ప్రాబ్లం ఉండదు?
మొక్క ప్రాబ్లం అంటే ఇప్పుడు మట్టి ముందల ఇది ఇట్లా మట్టి పైకి ఎక్కిచ్చేసేసాం కదండి, మట్టి పైకి ఎక్కి ముందు అయితే ప్రాబ్లం.
ఓకే.
మనకి ఇక్కడ దాకా మట్టి ఉంది కదా, ఓ డోమ్ వేసేసి ఛార్జింగ్ పంపుతోటి మెల్లిగా మనం కింద ఆనించుకొని కొట్టుకుంటామండి.
ఆనించుకుని కొడతారు కాబట్టి మొక్క మీద పడదు.
దానికి మొక్క మీద పడదు, మొక్క మీద పడబడటాన మనకి అడ్వాంటేజ్ అండి అది.
ఇప్పుడు కూరగాయలు కానీ ఫ్లవర్స్ పూల తోటలు కానీ రోజు పని ఉండిద్ది.
అవును,
అప్పుడు కూలీల ఖర్చు ఎలా ఉంటుంది అంటారు? అంటే కూలీలు రోజు అవసరం ఉంటుందా మీకు?
కూలీల ఖర్చు మనకి ఒక్క పూట ఒక అవసరం ఉంటుందండి. ఇప్పుడు దీనికి కూడా అవసరం ఉంటుంది మనకి. ఇప్పుడు మూడు గంటలకు వచ్చారనుకోండి, ఆరు గంటలకు వెళ్ళిపోతారు, నూట యాభై రూపాయలు పొద్దు పూటకు నూట యాభై రూపాయలు.
పూటకి నూట యాభై రూపాయలు.
పొద్దున్నే ఏడు గంటలకు వస్తారు, పన్నెండు గంటలకు వెళ్ళిపోతారు. పన్నెండు గంటలకు వెళ్ళిపోతే మూడు వందల రూపాయలు, మూడు వందలు ఇప్పుడు నూట యాభై, నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందండి.
నాలుగు వందల యాభై రూపాయలు కూలీ ఇవ్వాల్సిందే.
అవును,
ఇంకా ఏముంటాయండి దీంట్లో వచ్చే తెగుళ్ళు కానీ ఇంకేం ఇంకేలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి?
తెగుళ్ళు అంటే మనకి పెద్దగా దీంట్లో ఏమొస్తాయో కానీ దాంట్లోనైతే కన్నా ఇట్టాగే కొద్ది కాస్ట్లీ మందులు కొట్టుకుంటే ఎక్కువ మన చిన్నపిల్లల్ని చూసుకుంటే చూసుకోవాలండి తోటలు.
ఇప్పుడు పూల తోటలో నాటు నాటుతూ ఉంటారు, ఎప్పుడూ ఒక రేటు ఉండదు. మామూలుగా మనకి మంచి రేట్ రావాలంటే ఏ టైంలో నాటుకుంటే మంచి రేట్ వస్తుంది పూలు?
ఒక్క సంవత్సరం మామూలుగా ఇప్పుడు జూన్లో మొదలేసాం అనుకోండి, జూన్లో మొదలైతే జూలై ఆగస్టులో వచ్చేస్తుంది. ఆగస్టులో వచ్చేసేస్తే జూన్ జూలై ఆగస్టులో స్టార్ట్ అయ్యిద్ది. ఆగస్టులో మళ్ళీ వేసుకోవాలి రెండో Crop.
ఓకే.
ఆగస్టులో వేసుకుంటే సెప్టెంబర్ అక్టోబరు, అక్టోబర్లో స్టార్ట్ అయిపోయింది. అక్టోబర్లో మళ్ళీ వేయాలి, నవంబరు డిసెంబరు.
అంటే మూడు నెలలు అవ్వగానే మూడు నెలలు మూడు నెలలు అవ్వగానే మూడు నెలలు వేస్తుండాలి పంట. మా
ఒక్క దాంట్లో కలవకపోయినా కానీ మనకు రేటు రెండో దాంట్లో కలిసిద్ది, రెండో దాంట్లో కలవకపోతే మూడో దాంట్లో కలిసిద్ది.
ఇంకో దాంట్లో ఓకే, ఎప్పుడు మనం నారు నాటుతూనే ఉండాలి. ఓకే, ఇంకా దీంట్లో వేరే ఏం పంట వేయరు.
దీంట్లో ఇంకేరే పంట వేయటానికి ఏది లేదండి. ఇది కరెక్ట్గా ఇది అయిపోగానే ఇప్పుడు జూన్లో వేసామనుకోండి, జూలై ఆగస్టు సెప్టెంబర్లో వచ్చేసేసేసి మొక్కజొన్న వేసుకోవచ్చు. తీసేసుకొని ఇంకా మళ్ళీ ఏరే పైరు లేదన్న వేసుకోవచ్చు. దీంట్లో అయితే కొద్దిగా డిషీజ్ ఎక్కువ అండి. మామూలుగా ఈ వేసిన పంట అయితే అంత క్వాలిటీ రాదు.
క్వాలిటీ రాదు, అందుకని మళ్ళీ మారుస్తారు, మొక్కజొన్న వేసి మళ్ళీ ఇది వేస్తారు.
ఇది అవును, దీనికి పశువులేరు గిసులేరు శుభ్రంగా తోలి కొద్దిగా నీట్గా పెట్టుకోవాలండి.
ఇంకా ఈ- దీంట్లో ఎరువులు ఏమి వేస్తారండి దీనికి వచ్చేటప్పటికి?
దీనికి వచ్చేసి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది పంతొమ్మిదిలు అట్లా కాంప్లెక్స్ ఎరువులు వేస్తామండి.
ఉమ్.
యూరియా అనేది అసలు వాడం.
మూడు పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఉమ్.
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఇలాంటివి వేస్తాం.
ఇలాంటివి వేస్తారు. పైన పెరుగుదలకి ఏమైనా మందులు కొడతారా?
పెరుగుదలకి మందులు ఇప్పుడు డిఏపి ఏదో లిక్విడ్ ఒకటి వచ్చింది, యూరియా లిక్విడ్ ఒకటి వచ్చింది.
ఉమ్.
ఈ సంవత్సరం వచ్చినాయండి, అవి కొత్తగా వాడుతున్నాం.
ఉమ్, ఉమ్. ఎలా ఉంది రిజల్ట్? ఎలా ఉంది?
రిజల్ట్ బాగుందండి అది.
ఉమ్. అంటే భూమిలో వేసే ఎరు- ఆ, భూమిలో వేసే భూమిలో వేసే ఎరువుల కన్నా కూడా స్ప్రే మందులు
ఆహాహా, భూమిలో వేసేది కాదండి. భూమిలో వేసేదానికంటే పైన స్ప్రేయింగ్ ఇస్తే తొందరగా తీసుకుంటుందండి. అది తీసుకునేదానికి నాలుగు రోజులు ఐదు రోజులు టైం పడుతుంది.
ఉమ్.
దీనికైతే టైం పట్టదు, అంతా ట్వంటీ ఫోర్ అవర్స్లో తీసేసుకుంటుంది అది.
స్పాట్లో మనకి పెరుగుదల పెరుగుదల కనిపిస్తుంది. ఉమ్.
మనం దాని గ్రోతింగ్ ఏమంటే తెలిసిపోద్ది.
ఉమ్. ఏది డిఏపినా?
డిఏపి లిక్విడ్, యూరియా లిక్విడ్ ఎకరానికి వచ్చేసి డిఏపి లిక్విడ్ అయితే కూడా అర లీటరు, యూరియా లిక్విడ్ అయితే కూడా అర లీటరు.
బాగా పనిచేస్తుంది. ఉమ్. ఉమ్. ఓకే. ఇది కోత మనకి ఆ, నాటిన దగ్గర నుంచి ఎన్ని రోజులకు స్టార్ట్ అవుతుంది అసలు?
నలభై ఐదు రోజులు స్టార్ట్ అయిద్దండి.
నాటిన దగ్గర నుంచి నలభై ఐదు రోజులకి కోత తీసుకోవచ్చు.
నలభై ఐదు రోజులు స్టార్ట్ అయిపోద్ది.
ఉమ్.
నలభై ఐదు రోజుల కాడ నుంచి దగ్గర దగ్గర ఇంకొక యాభై రోజులు మంచిగా తీసుకోవచ్చండి కోత.
ఉమ్. ఎన్ని టన్నులు వస్తుందండి కోతకు వచ్చేప్పటికి?
ఎకరాకు వచ్చేసేసేసి ఎనిమిది టన్నుల కాడ నుంచి పన్నెండు టన్నుల దాకా రావచ్చండి.
ఎనిమిది నుంచి పన్నెండు టన్నులు వస్తుంది.
పన్నెండు టన్నుల దాకా రావచ్చు.
ఉమ్, ఉమ్. ఎన్ని కోతలు కోస్తారు మనకి ప- పంట అయ్యేప్పటికి సుమారుగా?
కోతలంటే ఇది దగ్గర దగ్గర నాలుగు రోజులకి ఐదు రోజులకి ఒక కోత కొయ్యాల్సింది.
నాలుగు రోజులకు ఐదు రోజులకు కోత కొయ్యాల్సింది. ఉమ్.
కొయ్యపోతే డిసీజ్ వస్తుందండి. ఇది ఆకు మీద మచ్చ వచ్చేసి పువ్వు ఎక్కువగా ఇదయ్యి పువ్వు కూడా మచ్చ వచ్చేసేసి పువ్వు ఉండకూడదు.
ఉమ్. పువ్వు కూడా నిల్వ ఉండకూడదు. ఉమ్.
పువ్వు ఇప్పుడు మనం కోసాం కదా, ఇదిగో ఈ ఈ క్వాలిటీ అల్లా పువ్వు లేపేసేసేయాలి.
ఉమ్. ఆ, అవును, కోసేయాలి.
ఈ ఈ క్వాలిటీ అల్లా పువ్వు కోసేసేయాలి.
ఈ నిల్వ ఉంటే మనకి ఆ, ఈ పువ్వుకు మచ్చ వస్తుంది అంటారా లేదంటే చెట్టుకు కూడా వస్తుంది అంటారా?
నిల్వ ఉంటే బాగోదు. పువ్వుకు వచ్చేసిద్దండి, చెట్టుకు వచ్చింది ముందర ఆల్రెడీ, తర్వాత పువ్వుకు వచ్చేసింది.
ఉమ్. ఓకే, మనకి పువ్వు కూడా తయారవంగానే కోసేసేయాలి. ఆ.
ఇది seventy five percent eighty percent తయారైపోద్ది, తయారైందని మనకు తెలిసిపోద్ది అనమాట.
ఉమ్. తయారైపోయింది. ఇది పూర్తిగా
ఇప్పుడు ఇది ఇది వచ్చేసేసేసి హండ్రెడ్ పర్సెంట్ రెడీ అయిపోయిందండి.
ఇది పూర్తిగా వచ్చింది కదా.
అది కూడా పూర్తిగా వచ్చింది. ఇది ఇది వచ్చేసేసేసి సెవెంటీ పర్సెంట్ వచ్చేసింది.
ఉమ్. ఓకే.
ఇది ఇది వచ్చేసి eighty percent eighty ninety percent దాకా ఇది వచ్చేసింది.
ఉమ్, ఉమ్.
ఇట్లా ఇట్లుండేది కోసేసుకోవాలండి. ఇంకా ఇలా వచ్చేసేసరికి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది నైంటీ పర్సెంట్ వచ్చేసినట్టేనండి.
ఇలా ఇలా వచ్చేప్పటికి కోసి ఆ, ఆ, ఈ మనకి ఇలా పూర్ ఇలా వచ్చేసినప్పుడు మాత్రం పూర్తి కోసేయాలి.
అక్కడ దాకా అట్టు పెట్టమండి.
ఉమ్.
రేట్ ఉందనుకోండి,
ఈ ఈ- ఈ ఇలాగే కోసేస్తారు.
రేట్ వస్తే అట్టా కోసేస్తాం.
Eighty percent.
పువ్వు క్వాలిటీ కనపడిద్ది, అది వెయిట్ కూడా వస్తుంది. మధ్యలో ఇది ఉంటుంది కదా బోటి.
రేట్ ఎలా ఉంటుంది సార్?
రేటు ఏం చెబుతాం సార్, ఈ సంవత్సరం వచ్చేసి ముప్పై రూపాయలు నలభై రూపాయలు ముప్పై రూపాయలు నలభై రూపాయలు అమ్ముతున్నాం.
ఉమ్.
నిరుడు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అమ్మాం.
కేజీ. ఉమ్.
మూడు సంవత్సరాల నాడైతే నూట అరవై రూపాయలు అమ్మాము.
అబ్బా, ఆ. నూట అరవై రూపాయలు అంటే మంచి రేటు.
నూట అరవై రూపాయలు అమ్మినాడు మంచి రేటు.
ఉమ్. ఇప్పుడు రైతుకి ఖర్చులన్నీ పోను మనకి ఎంత మిగులుతుందండి సుమారుగా
అలాగే వన్ ల్యాక్ దాకా మిగలవచ్చండి. వన్ ల్యాక్ టూ ల్యాక్స్ దాకా కూడా మిగలవచ్చు మన రేటును బట్టి అండి.
ఎకరానికి? ఉమ్.
రేటు ముప్పై నలభై రూపాయలు రేటు నడిచింది అనుకోండి, యావరేజ్ ఖర్చులు పోయి ఒక లక్ష రూపాయలు దాకా ఉంటాయి.
ఉమ్. ఓకే.
అదే కానీ అరవై డెబ్బై రూపాయలు రేటు నడిచింది అనుకోండి, టూ ల్యాక్స్ దాకా మిగలవచ్చండి.
ఉమ్. మూడు నెలల్లో ఎకరానికి రెండు లక్షలు మిగులుతాయి. ఓకే ఓకే.
మిగులుతాయండి. దారి తల చేలు చూసుకొని వేసుకోవాలండి, రైతు రిస్క్ పడకుండా.
ఇప్పుడు ఎలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు రైతులు?
రైతు జాగ్రత్త తీసుకునేది ఏముందండి, మామూలు కొద్దిగా దారితలు చేయాలనుకోండి, జనాలు రావటానికైనా ఊరి దగ్గరలో చేలైతే పోవటానికైనా ఈజిబుల్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడికి రావాలంటే అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే మనం ఐదు నిమిషాలు పడుతుంది.
ఓకే.
ఇక్కడి నుంచి ఆడ పోవాలంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది. హాఫ్ అన్ అవర్ ముందు లేచి ఆ మనిషి ఇక్కడికి రావాలి.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఐదు నిమిషాల మనిషి రోడ్డు మీదకి వెళ్ళిపోవటానికి ఈజిబుల్గా ఉండేటట్టు కొద్దిగా రోడ్డు దగ్గరలో ఉంటే మార్కెటింగ్ పోవటానికైనా మామూలుగా డైలీ బండి మీద ఒక కింటా తీసుకెళ్ళిపోతామండి పూలు.
అంటే రో- రోడ్డు దగ్గరలో ఉంటే మార్కెటింగ్ కూడా మనకి ప్రాబ్లం ఉండదు. ఓకే.
ఈ పూలు తీసుకెళ్ళిపోయి సాయంత్రం ఆరబోసుకుంటాం చేను దగ్గర.
ఉమ్. ఉమ్.
ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయి చేను దగ్గర నుంచి ఇంటి దగ్గర ఆరబోసేస్తాం.
ఇది డైరెక్ట్గా మార్కెట్కి వేయరు, ఆరబెట్టాలి.
మార్కెట్కి వేయం, మా ఆరబెడతాం. ఆరబెట్టేది ఏముందండి, పూలు చల్లారిపాటికి మనసుకి ఇదవుతాయి.
ఉమ్.
మళ్ళీ ఉదయం ఎత్తుకుంటాం, తీసుకెళ్ళిపోతాం.
ఉమ్. ఉమ్.
లేదనుకుంటే కొద్దిగా జలికి కోతాలో లూజు లూజుగా కట్టి తీసుకెళ్ళి కోతాలు అక్కడ వేసేసేస్తాం.
ఓకే.
ఒక్కొక్క రైతు ఏం చేస్తాడు, ఇక్కడ పట్టా వేసేసేసి చేను కాడ పోసేస్తాడు, తెల్లారి కట్టు వచ్చేసి తీసుకెళ్ళిపోతాడు.
ఉమ్. ఓకే. అది మంచుకి ఏం ప్రాబ్లం ఉండదండి?
మనసుకు మనసు కొద్దిగా మనసే కదండి, పెద్దగా మనసు పడదు కదా.
ఉమ్. ఓకే.
మనం కుప్పపోతాం, ఈ కొద్దిలో మనసు ఎంత పడుతుందండి, పెద్దగా మనసు పడదు కదా.
ఆ, అంటే పువ్వు వాటర్ పడితే కుళ్ళు వస్తుంది ఏదంటే.
ఇంకా ఇంకా కొంచెం పువ్వు ఆర్డు వస్తుందండి.
ఉహుం. ఇంకా మంచిగా ఉంటుంది ఆరబెడితే.
అవును అవునండి.
ఇదండి మన పూర్ణారెడ్డి గారు అయితే మూడు నెలల్లో దాదాపుగా రైతు రేటు ఉంటే రెండు లక్షల రూపాయల వరకే ఆదాయం తీయొచ్చు అని చెప్తున్నారు. పంట కూడా ఒకసారి వేసి వదిలేయకూడదని చెప్తున్నారు. ఒకసారి వేసిన తర్వాత ఇంకొకసారి ఇంకోసారి దాదాపు మూడు త్రీ టైమ్స్ వేస్తే దాంట్లో ఒకసారి కాకపోయినా ఇంకోసారి రేటు కలిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎప్పుడు ఒక రేటు ఉండదు కాబట్టి రైతులకి ఆ, మూడు సార్లు వేయటం మూలంగా ఆ రేటు రైతు కలిసి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు.
రెండు సార్లు అయినా కంపల్సరీ వేయాలండి. ఒక్కసారి వేస్తే రేటు కలవకపోతే, రేటు కలిస్తే ఒకసారికే కలవచ్చు, కలవకపోతే మాత్రం టూ టైమ్స్ మళ్ళీ రెండోసారి వేయాల్సిందే కంపల్సరీ.
ఉమ్. ఇంకోసారి వేస్తే ఆ, కలిసి వస్తుంది.
అవును,
ఇదండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మన raitu nestham family channel subscribe చేయబడితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి.
నమస్తే అండి.